రాహుల్ ద్రావిడ్ టీమిండియా హెడ్ కోచ్గా ఉన్నంతకాలం అంతా బాగానే ఉంది. భారత జట్టు T20 world cup కూడా గెలిచింది. స్వదేశంలో ఇంగ్లాండ్పై టెస్ట్ సిరీస్ కూడా గెలిచాం. ఆ తర్వాత సడన్ గా ఏం జరిగింది? నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. గడిచిన 6 నెలల్లో శ్రీలంక చేతిలో వన్డే సిరీస్ ఓడిపోయాం. న్యూజిలాండ్ చేతిలో టెస్ట్ సిరీస్ కూడా వైట్ వాష్ అయ్యాం. ఇప్పుడు ఆస్ట్రేలియా చేతిలో 3-1 తేడాతో ఓడిపోయాం. టీమిండియా డ్రెస్సింగ్ రూమ్లో ఏం జరుగుతుంది? డ్రెస్సింగ్ రూమ్లో ప్లేయర్లు, కోచ్ మధ్య జరిగే సంభాషణలు బయటకు ఎలా వస్తున్నాయి? ప్రతి ప్లేయర్కి ఎంతో కొంత పాపులారిటీ, పేరు ఉంటాయి. అయితే ఆట కంటే ఏది ముఖ్యం కాదు. కపిల్ దేవ్, అనిల్ కుంబ్లే వంటి మ్యాచ్ విన్నర్లు కూడా సెలెక్టర్లు టీం నుంచి తప్పుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్పారు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వంటి స్టార్ ప్లేయర్లు కూడా ఇందుకు మినహాయింపు కాదు. భారత జట్టు సూపర్ స్టార్ యాటిట్యూడ్ ని వదిలించుకోలేకపోతే కష్టమే. అభిమన్యు ఈశ్వరన్ని ఆస్ట్రేలియా సిరీస్ కోసం ఎంపిక చేశారు. అయితే అతన్ని ఆడించకుండా దేవదత్ పడికల్ని పిలిపించారు. అలాగే సర్ఫరాజ్ ఖాన్ కూడా ఫామ్ లో ఉన్నాడు. ఇంగ్లాండ్తో సిరీస్లో రాణించాడు. అతన్ని కూడా పట్టించుకోలేదు. కేవలం పేరున్న ప్లేయర్లు మాత్రమే ఎంపిక చేయాలని అనుకుంటే ఇలాంటి ఫలితాలే వస్తాయి అంటూ comment చేశారు భారత మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్. హర్భజన్ సింగ్ ఒపీనియన్ పై మీ ఒపీనియన్ ఏంటో comment చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.